Hi hello welcome to New T V Telugu. నేను మీ అమృత. సో ఈరోజు మనమైతే christmas సందర్భంగా అయితే gunadala mary matha church దగ్గరికి అయితే వచ్చాము. సో christmas ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఎలా చేసుకుంటారు ఏంటి అని ఫాదర్ గారిని అడిగి తెలుసుకుందాం. సో మనం ఈరోజు అయితే christmas సందర్భంగా అయితే gunadala mary matha church దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో christmas అసలు ఎందుకు జరుపుకుంటారు ఏంటి చాలామందికి తెలియదు కాబట్టి christmas అసలు ఎందుకు జరుపుకుంటారు, ఎన్ని రోజులు జరుపుకుంటారు, దాని విశిష్టత ఏంటి అని తెలుసుకోవడం కోసం అయితే మనం gunadala mary matha church father దగ్గరికి అయితే వచ్చామన్నమాట. విలియం జయరాజ్ గారి దగ్గరికి అయితే వచ్చాము. ఆ ఫాదర్ని అడిగి ఇవన్నీ మనం ఒకసారి డీటెయిల్గా కనుక్కుందాం. Good evening sir.
Good evening అమ్మా.
సార్, ముందుగా మీకైతే christmas శుభాకాంక్షలు. సో మీరు అసలు ఈ christmas ఎందుకు జరుపుకుంటారు, చాలామందికి తెలియదు అసలు christmas అనేది ఎందుకు జరుపుకుంటారు?
newtv ప్రేక్షక మహాశయులందరికీ కూడా christmas పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాము. ఈ మా మన gunadala mary matha పుణ్యక్షేత్రం నుండి christmas పండుగ అంటే క్రీస్తు ప్రభు జన్మించినటువంటి రోజు. ప్రభు అయినటువంటి క్రీస్తు మానవులను రక్షించడానికి ఈ లోకంలోనికి మానవుడుగా ఉద్భవించినటువంటి రోజు కనుక ప్రపంచం అంతటా కూడా ఇదొక గొప్ప పండుగ.
అందరూ కూడా కలిసి చేసేటువంటి పండుగ. చాలా ప్రదేశాల్లో, చాలా దేశాల్లో ఒక మతమని కాకుండా అందరూ కూడా ఈ christmas పండుగకు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారు. అది దేనికి గుర్తుగా ఉందంటే మనలో ఉన్నటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని వాళ్ళతో పంచుకుంటున్నాం. రెండవది, క్రీస్తు భగవంతుడు మానవుడిగా జన్మించడానికి గల ఏకైక కారణం ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథములో బైబిల్లో వ్రాయబడినట్లు ఆదిలో మానవులు సృష్టించబడినప్పుడు వారు దేవునికి విధేయించి జీవించాలి. ఆ విధంగా జీవించవలసిన వ్యక్తులు వారిని దేవుడు ఒక పవిత్రమైన స్థితిలో సృష్టించారు, ఒక ఉన్నతమైన స్థితిలో సృష్టించారు, దేవుని యొక్క పోలికలో సృష్టించారు. ఇవి ఆదిలో మనుషుల యందు ఉన్నటువంటి గొప్పతనం. కానీ పాపం సోకటం ద్వారా మానవుడు తనలో ఉన్నటువంటి పవిత్రతను కోల్పోయి దేవునితో ఉన్నటువంటి సత్సంబంధాన్ని కోల్పోయారు. కనుక కోల్పోయినటువంటి ఆ ప్రేమ సంబంధాన్ని దేవుడు ఆదిలో మానవ జాతితో ఒక ఒప్పందాన్ని చేసుకుంటున్నారు. ఏమనంటే, నా ప్రజలను, నా బిడ్డలను నేనే రక్షించుకుంటాను. ఏ విధంగా అనేది కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుండి ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా సందేశాన్ని పంపించి చిట్ట చివరకు తన కుమారుడటువంటి త్రిత్వంలో రెండో వ్యక్తి అయినటువంటి క్రీస్తు భగవంతుని ఈ లోకంలోనికి మానవుడుగా ఉద్భవించేటట్లు చేశారు. ఆ క్రీస్తు భగవంతునిలో దైవత్వము, మానవత్వము కూడా మిళితమై ఉన్నది. దైవత్వము, మానవత్వము మిళితమై ఉన్నది కనుకనే ఆయన మనవలే ఈ లోకంలో జీవించినంతకాలం కూడా ఏ తప్పు కూడా చేయలేదు. కానీ ఈ జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది. దానికోసం మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి. ఈ జీవితంలో జీవించినంతకాలం కూడా వచ్చేటువంటి కష్టాలను, సంతోషాలను మనం సంతోషంగా దేవుని విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ స్వీకరించడమే కాకుండా, దుష్టశక్తులకు మనం గురి కాకుండా ఈ జీవితం ముగించిన తర్వాత దేవుని మనం ముఖాముఖిగా చూడాలి. ఆ భాగ్యం కావాలి అంటే ఆనాడు క్రీస్తు ప్రభు జన్మించారు, శ్రమలు పడ్డారు, ఉత్థానం అయ్యారు. ఆయన యొక్క ఉత్థాన భాగ్యమే ఈ రోజున అందరం కూడా మరలా మనం మరణించిన తర్వాత పరలోకంలోకి వెళ్ళగలుగుతున్నాం. కనుక జన్మించినటువంటి రోజు చాలా ముఖ్యమైనది ప్రపంచం అంతటా కూడా క్రైస్తవులు. కనుక అందువలన ఇది ఒక గొప్ప వేడుకమ్మ జరుపుకుంటూ ఉన్నాం.
christmas క్రిస్టియన్స్కి అయితే ఇది మెయిన్, ఇది చాలా ముఖ్యమైన పండగ. సో ఈ పండగని ఎన్ని రోజులు జరుపుకుంటారు ఫాదర్?
christmas పండుగ ఒకే ఒక రోజమ్మ, అర్ధరాత్రి పూజ జరుగుతుంది, మరలా పగల పూజ జరుగుతుంది, ఇంకా ఆ సంబరాలతో ఉంటూ ఉంటారమ్మా.
Okay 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 okay
ఒకే ఒక రోజు అన్నమాట christmas పండుగ అనేది. పుట్టినరోజుగానే సంతోషం జరుపుకుంటారు.
సో లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే christmas వేడుకలు కూడా జరిగాయి. సో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమన్నా డిఫరెన్స్ చేస్తున్నారా ఏర్పాట్లు అవి?
ఏర్పాట్లు అన్నీ కూడానమ్మా ప్రతి సంవత్సరం కూడా ఆ ప్రభు పుట్టినటువంటి ఆ పశువుల శాఖ పశువుల శాలలో పుట్టారు ప్రభు గారు. ఆయన యొక్క తల్లిదండ్రులు మరియమ్మ జోయప్ప గారు. జనాభా లెక్కల సేకరణ కోసం అని చెప్పి వాళ్ళకి పేర్లు నమోదు చేసుకోవటానికి వారి గ్రామం నుంచి మరి గ్రామానికి వెళ్తూ ఉన్నప్పుడు వారి తల్లి మరియా ప్రసవేదంతో అక్కడ స్థలం ప్రక్క ఇంటిలో అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర లేదు లేదు లేదని సమాధానం చెప్పారు. ఆమె బాలయేసునకు జన్మనిచ్చింది ఒక పశువుల గొట్టం. దాని సూచనగానే చాలా చోట్ల చక్క పశువుల గొట్టం తయారు చేసి బాలయేసు పరణ పెట్టి స్టాచ్యూస్ చేస్తూ ఉంటారు. అంటే అది గుర్తు చేసుకుంటూ ఉంటారు. అది ఒకరోజు చేసేటువంటిది. ఇది ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క వేడుకలు థర్టీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ నుండి జనవరి ఫస్ట్ వరకు జరుగుతాయి అమ్మ.
ఓకే. సో ఇక్కడ ఇక్కడ గుణదలకైతే ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు దేవుడి కోసం. సో అయితే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ఏర్పాట్లు అయితే చేశారు ఇక్కడ?
మామూలుగానే ఇక్కడమ్మా ఈ gunadala mary matha ఈ యొక్క ఉత్సవాలు అనేవి ఇవి పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ప్రారంభమైనాయి. కనుక అంచెలంచెలుగా ఈ ఈ పుణ్యక్షేత్రం ఎదగటం జరిగింది. కనుక ఈ సంవత్సరం హండ్రెడ్ నూరు సంవత్సరాలు ఒక పండుగ చేసుకోబోతున్నాం. వచ్చేటువంటి యాత్రికులకు మేము చేసేది ఏమిటంటే పరిశీలన చేసుకుంటాం, గతంలో ఎట్లా జరిగింది, ఏం లోట్లు ఉండి, ఏమని సరి చేసుకోవాలని. కనుక వాటిని సరి చేసుకుంటూ ఇటు christmas పండుగ అయినా ఆ తదుపరి వచ్చేటువంటి gunadala mary matha పండుగ అయినా సరే ప్రజలు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది కూడా పొందలేదు. దానికి తోడు మాకు ఎల్లప్పుడూ కూడా అన్ని ప్రభుత్వ శాఖల వారు చాలా సహకరిస్తూ ఉన్నారు. కనుక ప్రజలకు వచ్చేవారికి ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఉంటున్నాయేమో.
సో అయితే ఇప్పుడు భక్తులైతే మీరు ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు? తెలుగు రెండు రాష్ట్రాలు కానీ ఎక్కడెక్కడ నుంచో రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు కదా, సో ఒక అంచనాగా మీరు ఎంతమంది వస్తారనుకుంటున్నారు?
christmas పండుగ అయితేనమ్మా ఇప్పుడు సంక్రాంతికి మనం మనం కొంతమంది మన ఊళ్ళు వదిలిపెట్టేసి ఎట్లయితే వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్తారో అట్లా ఇక్కడ కూడా ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళు వస్తారమ్మా. ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ నిండిపోతుంది. ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉంటారనుకున్నాం, అంతమించి ఉండరమ్మా. గుణాల పండుగ అంటే అది వేరే విషయం. అది దీనికి మాత్రం బంధువులు వస్తూ ఉంటారు, కొన్ని రోజులు ఉంటారు, వెళ్ళిపోతారమ్మా.
ఓకే. సో christmas రోజు మనం పాటించాల్సిన ఏమన్నా ఉన్నాయా ఫాదర్? అంటే ఉప మార్నింగ్ ఉపవాసం చేసి ప్రేయర్ చేయడం అలాంటివి ఏమన్నా?
christmas రోజు లేదు, christmas రోజున అటువంటి అసలు ఏమి కూడా ఉపవాసాలుగానే ఉండవమ్మా. అర్ధరాత్రిలో ఒక పూజ జరుగుతుంది, పగటిపూట రెండు పూజలు చేస్తారమ్మా. అందులో కథోలికులైన వాళ్ళు పాల్గొంటారు, వాక్యం వింటారు, ప్రభుని యొక్క దివ్య సప్రసాదం స్వీకరిస్తారు, ప్రార్థన చేసుకుంటారు, ఇళ్ళకి వెళతారు. ఇది మామూలుగా జరిగేటువంటిది.
పూజ టైమింగ్స్ ఏంటి ఫాదర్?
ఈరోజు రాత్రి పదకొండు గంటలకు అర్ధరాత్రి పూజ ఉంటుంది. మళ్ళీ రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పూజ ఉంటుంది. భక్తులందరూ కూడా చాలామంది సిటీలో మధ్యలో ఉన్నది కనుక రోజంతా వస్తూ ఉంటారు. మళ్ళీ రేపటి రోజు సాయంత్రం పది పదకొండు గంటల వరకు కూడా రాత్రిపూట వస్తూనే ఉంటారమ్మా. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా ఫాదర్స్, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంత సిస్టర్స్ వారిని దీవిస్తూ ఉంటారు.
సో ఇక్కడ స్కూల్ కూడా ఉంది పిల్లలకి, సో వాళ్ళకి కూడా ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం అట్లాంటివి కూడా చేస్తూ ఉంటారా?
అవునమ్మా, ఇక్కడ ఈ ప్రాంతంలో మేము మేము నడిపేటువంటి స్కూల్సే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు కనుక రేపు సాయంత్రం పూట వాళ్ళందరూ కూడా వచ్చి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా బైబిల్ మీద కొన్ని స్టోరీస్ తీసుకుని సాంఘిక పరంగా మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలనే విషయాల మీద ఆధారపడి కొన్ని థీమ్స్ తీసుకుని ఆ కార్యక్రమం నడిపిస్తారు. అవి చాలా సంతోషంగాను వచ్చిన వ్యక్తుల్ని ఆనందపరుస్తూ ఉంటాయి. Thank you.
Thank you.
God bless.
So father గారు చెప్పినట్లు చూసుకున్నట్లయితే వచ్చే భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారనమాట. అలాగే christmas అనేది ఒకరోజే జరుపుకుంటారు, అది కూడా యేసుక్రీస్తు పుట్టిన రోజుని మనం అందరం కలిపి christmas గా అయితే జరుపుకోవడం అయితే జరుగుతుందని చెప్పారు. అలాగే వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అలాగే ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మిడ్ నైట్ ఒకటి, అలాగే ఎర్లీ మార్నింగ్ కూడా ఒకటి చేస్తున్నారు. దివ్య సప్రసాదం కూడా ఉంటుందని చెప్పారనమాట. సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అయితే చేశారు. అంత సాఫీగా జరుగుతుందని కూడా చెప్పారనమాట. సో మనం ఇంకా ఏర్పాట్లు ఒకసారి చూసుకుందాం.
సో ఇక్కడ మనం gunadala mary matha church దగ్గర చూసుకున్నట్లయితే ఏర్పాట్లు అయితే ఎలా ఉన్నాయని చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. christmas చెట్టును కూడా ఏర్పాటు చేశారు. సో ఈ christmas చెట్టు యొక్క థీమ్ ఏంటంటే ఈ మేరీమాతని స్థాపించి ఇక్కడ అయితే హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట. సో ఆ హండ్రెడ్ ఇయర్స్ని ప్లస్ ఇక్కడ christmas సందర్భంగా రెండింటిని కలిపి ఒక థీమ్గా ఒక చెట్టుని అయితే ఏర్పాటు చేశారు. మనం ఇక్కడ ఒకసారి పిక్చర్లు దీంట్లో చూసుకున్నట్లయితే కొండను కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఒక బ్యూటిఫుల్ థీమ్ని ఏర్పాటు చేశారు. హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట. Nineteen twenty four to two thousand twenty four ఇయర్కి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిందని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇటువైపు చూసుకున్నట్లయితే christmas క్లా శాంతా క్లాస్ని ఏర్పాటు చేశారు. కింద పశువుల పాక ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఇక్కడైతే christmas ట్రీ అండ్ christmas అయితే ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇంకొకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అలాగే ఇప్పుడు పన్నెండింటికి పూజ ఉంది కాబట్టి వచ్చే భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చైర్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. లైన్లో చైర్స్ పెట్టారు. వృద్ధులకి సపరేట్గా, పిల్లలకి సపరేట్గా, అలాగే యంగ్ యూత్కి కూడా సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ స్టేజ్ కూడా మనం ఇందాక చూసుకున్నట్లు స్టేజ్ కూడా ఏర్పాటు చేశారనమాట. సో ఇప్పుడు ట్వెల్వ్కి అయితే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. అక్కడ బైబిల్ గురించి చెప్పేవి కూడా ఉన్నాయి. సో ఇవి మనం కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఏర్పాట్లు అయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగా అయితే చేశారనమాట.
సో christmas వేడుకలు జరుపుకోవడానికి అయితే చాలా మంది భక్తులు అయితే గుడికి రావడం అయితే జరుగుతుందన్నమాట. సో gunadala mary matha గుడికి. సో ఇక్కడైతే భక్తులు మనతో మాట్లాడడానికి ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, మీ పేరు?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు, ఎందుకు ఇవాళ ఇక్కడికే రావడానికి కారణం ఏంటి gunadala చర్చికి?
ఇక్కడ స్పెషల్గా ఉంటుంది christmas christmas అని చెప్పి ఏటా మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం.
ఓకే,
ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాం.
ఎలా ఉంది అంటే ఈ సంవత్సరం ఎలా ఉంది మీకు ఇక్కడికి రావడం?
చాలా ఆనందంగా ఉంది. ఇట్లాగే ఏటా రావాలనుకుంటున్నాం.
ఎలా జరుపుకుంటున్నారు అయితే christmas ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం బాగా జరుపుకుంటాం.
అంటే మీరు ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో వచ్చారా, ఒకరే వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చామండి అందరం. ఏటా ఏటా వస్తాము.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు?
మేము మచిలీపట్నం నుంచి వస్తాం.
మచిలీపట్నం నుంచి వచ్చారా? ముందుగానే వచ్చి ఇక్కడ స్టే చేస్తారా?
ఇక్కడ వచ్చి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండి వెళ్తూ ఉంటాం.
ఓకే, సో ఇక్కడ మరి ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
బాగానే ఉన్నాయి మేడం.
బాగున్నాయా? ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా?
ఏం లేదు మేడం, బాగుంది.
ఓకే, అంతా బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే అండి, అయితే మీకు కూడా happy Christmas.
Thank you.
మీ పేరు సార్?
నా పేరు ప్రసాద్ అండి. మాది మచిలీపట్నం నుంచి వచ్చాము.
మచిలీపట్నం నుంచి ఇక్కడికి వచ్చారా christmas జరుపుకోవడానికి?
అవునవును. అవునండి.
ఎందుకు సార్ ఇక్కడికే రావడానికి కారణం ఏంటి?
ఎంతైనా gunadala అంటే కొంచెం ఫే ఫేమస్ కదండి, బాగుంటుందనే ఉద్దేశంతో రావడం జరిగింది.
ఓకే ఓకే
అయితే ఏర్పాట్లు చూస్తుంటే చాలా బాగున్నాయి, బాగుంది.
ఓకే అంటే మీకు ఇక్కడ ఏమైనా ఇబ్బంది కలిగిందా? అంతా బాగానే ఉందా?
లేదండి, ప్రజెంట్ వరకు చాలా బాగుంది. అది రేపు ఇంకా బాగుంటుందని ఉద్దే ఉత్సాహంతో ఉన్నాము.
ఓకే, అంటే ట్వెల్వ్కి ఇప్పుడు పూజ జరుగుతుంది, దానికోసం వెయిట్ చేస్తున్నారా?
అవునండి, దానికోసం మెయిన్గా వచ్చామన్నమాట.
ఓకే, మీరు ప్రతి సంవత్సరం వస్తారా మరి అంత దూరం నుంచి?
లేదు ప్రతి సంవత్సరం వస్తాము మేరీమాత కోసమని కంపల్సరీగా వస్తాము.
ఓకే ఓకే, ఎలా జరుపుకోబోతున్నారు మరి christmas ఈ సంవత్సరం?
<chuckles> చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది.
ఇక్కడికి రావడం హ్యాపీగా ఉందా? ఓకే, ఫ్యామిలీతో వచ్చారా మీరు? మీరు ముగ్గురు?
అవునండి, మా వైఫ్ తోటే వచ్చామన్నమాట. మా
ఓకే, పాప కూడా తీసుకొచ్చారు. నైట్ ఇక్కడ స్టే చేసి రేపు పొద్దునే వెళ్తారా?
అవునండి, రేపు ఈవినింగ్ వెళ్తాం అన్నమాట.
ఓకే ఓకే అండి.
Thank you.
ఇది హ్యాపీ christmas చెప్పు. Happy Christmas.
Happy Christmas అండి.
మేడం మీ పేరేంటి?
నా పేరు శైలజ.
శైలజ గారు. సో ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే christmas సందర్భంగా ఇక్కడికి వచ్చారు. అంటే ఇంటి దగ్గర చర్చ్ వదిలేసి మీరు ఇక్కడికే రావడానికి గల ప్రత్యేకత ఏమన్నా ఉందా?
ఇంటి దగ్గర చర్చి తీసుకొని అక్కడ బ్లెస్సింగ్స్ తీసుకొని తల్లి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకుందామని వచ్చాం.
ఓకే,
అక్కడ మెరాకిల్స్ కాదు కదా, మనకి ప్రతి దేవుడు ఆశీర్వాదం అన్ని చోట్ల మనకి దొరుకుద్ది. ఆ మెరాకిల్స్ కోసం మనం వచ్చాము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అన్నారు, దానికోసం వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
మాది vijayawada.
విజయవాడేనా? vijayawada నుంచి వచ్చారా?
vijayawada
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
అంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాము.
ఓకే,
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. నేను, మా పిల్లలిద్దరూ, మా అల్లుడు గారు, మా హస్బెండ్.
ఫ్యామిలీ మొత్తం వచ్చారనమాట.
మా మాది భవానీపురం.
vijayawada లో ఎక్కడ మేడం ఉండేది? ఓకే, అక్కడ నుంచి వచ్చారు. ఇప్పుడు నైట్ స్టే చేస్తారా ఇక్కడ పూజ కోసం వెయిట్ చేస్తారు?
లేదు లేదు లేదు, వెళ్ళిపోతాము వెళ్ళిపోతాం.
ఓకే, సో మీరు ఈ ఫ్యామిలీ సమేతంగా ఇక్కడికి వచ్చి కృష్ణ గుడిని చూడడము లేకుంటే అక్కడ ప్రేయర్ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది మీకు?
ఒక గుడికి వెళ్తే మనకి ఆ పీస్ఫుల్నెస్ వస్తుంది. ఆ పీస్ఫుల్నెస్, ఆ సమాధానం మనకు వస్తుంది. అందుకని మనం ఎక్కడైనా గుడికి వెళ్తాం కదా. ఆ గుడికి అంటే ఆ పీస్ఫుల్నెస్ మనకు కావాలి అని అనిపించినప్పుడు మనకి లోపల ఒక టెన్షన్, ఒక బాధ, ఒక భయము ఉందనుకోమ్మా, మనం కంపల్సరీ గుడికి వెళ్ళాలనుకుంటాం. గుడికి వెళ్తే మనకి ఎక్కడ లేని సమాధానం దేవుడు ఇస్తాడు. అది మన విశ్వాసం. ఆ విశ్వాసంతోనే మేము వచ్చాము.
సో మరి ఇక్కడ gunadala చర్చి దగ్గర ఏర్పాట్లు ఎలా అనిపించాయి మీకు? అంతా డెకరేషన్ కానీ ఇక్కడ ఇబ్బందిగా ఏమన్నా అనిపించిందా?
ఏం లేదు లేదు ఏం లేదు, ఏ ఏ ఇబ్బంది లేదు.
ఓకే,
అంత బాగుంది, అన్ని ఏర్పాట్లు బాగున్నాయి.
మీకు ఎలా అనిపించింది సార్ మరి?
నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు కానీ బయట మాత్రం చూసినంత వరకు I feel very happy. Excellent decoration and excellent receiving and everything is excellent from outside. ఇంకా నేను ఇంకా ఎంటర్ అయిన తర్వాత అక్కడ లోపల సిచ్యువేషను నేను చెప్పగలుగుతాను.
Okay sir.
Right.
So మీరు ఫ్యామిలీతో వచ్చారు, బాగా ప్రేయర్ కూడా చేసుకున్నట్లున్నారు. సో లోపలికి కూడా వెళ్ళి ఎలా ఉందో మొత్తం చూడండి. సో మీ మీకు మీ ఫ్యామిలీ మొత్తానికి ముందుగా నేను చెప్పలేదు కాబట్టి happy Christmas all of you.
Thank you అమ్మా, thank you so much.
Thank you, thank you ma'am.
నాన్న నువ్వు దా.
సో చూసారు కదా, vijayawada Gunadala Mary Matha చర్చ్లో అయితే ఆ christmas వేడుకలు అయితే అంగరంగ వైభవంగా అయితే జరుగుతున్నాయి అనమాట. భక్తులు అప్పుడే స్టార్ట్ అయిపోయారు, భక్తులు పూజ కార్యక్రమానికి అయితే వచ్చేసారనమాట. సో ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అయితే చేశారు. సో నెక్స్ట్ మళ్ళీ మరి మరొక ప్రోగ్రామ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి newtvtelugu. అండ్ అలాగే మీకు మీ ఫ్యామిలీకి ఏ వెరీ హ్యాపీ christmas.